సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని రామక్కపేట గ్రామంలో పోటాపోటీన సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సర్పంచ్ అభ్యర్థులు గడప గడపకు ఇంటింటి ప్రచారంలో జోరుగా కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ విక్టోబా మీడియాతో మాట్లాడుతూ నా వృత్తి వైద్యంలో చేసుకుంటూ జీవనం సాగిస్తుండగా ఎంతో మంది నాకు పేషెంట్లు వచ్చి ఊరు కోసం ఇబ్బందులు ఉన్నాయని, కాలుష్య నివారణలో దోమల బెడదతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్న సమస్య, కాలుష్య నీరు తాగడంతో విష జ్వరాలతో బాధపడుతూ మోరీలు లేక, రోడ్లు బాలేక, విద్యుత్ లేక అనేక సమస్యలపైన దృష్టికి రావడంతో నేనెందుకు మరి ప్రజల సేవ చేయకూడదు అనే సంకల్పంతో మా మిత్రుల సహాయంతో సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగడం జరిగింది. నా ఉంగరం గుర్తు ఓటేసి నన్ను గెలిపించి మన గ్రామాన్ని అభివృద్ధి పరుచుకునేందుకు ప్రతి ఒక్కరూ ఆలోచించి అభివృద్ధి చేసుకునేందుకు గ్రామ ప్రజలు నాకు అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నానని అన్నారు.
ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే.
గ్రామ ప్రజలందరూ, చిన్నలు పెద్దలు అందరూ గమనించి నాకు అందరూ ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి 14వ తారీఖు ఆదివారం రోజున నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటారని కోరుకుంటున్నాను. ప్రజల సమస్యలు ఖచ్చితంగా నేను ముందుకొచ్చి సమస్యలన్నీ పరిష్కరిస్తానని ఇప్పుడు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.
రోడ్డు సమస్య.
ఊళ్ళో నీటి వసతులు, డ్రైనేజీ వసతులు ఇవన్నీ కల్పిస్తానని ముందుగానే సీసీ రోడ్లు కూడా చాలా బాగాలేవు, వాటి గురించి కూడా ఆలోచిస్తాను.
సీసీ రోడ్లు,
ఇంకొకటి శ్మశాన వాటిక రెండవది, అది కూడా ఆలోచిస్తాను. ఎంపీ దగ్గర ఫండ్స్ కానీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. అవి నేను పేషెంట్ల ద్వారా విని ఈ అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చాను. గ్రామంలో నీటి వసతి లేదు, డ్రైనేజ్ కాలువలు సరిగా లేవు. ఇవన్నీ గమనించి నేను వైద్య వృత్తి నుంచి రాజకీయ వృత్తికి వచ్చాను. ఈ రాజకీయంలో ప్రజలకు అంత మంచి సేవ చేసి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ముందుకొచ్చాను. నా పేరు కొండ విఠోబా, రామక్కపేట గ్రామ.
నా పేరు బాలయ్య. నేను 5వ వార్డు మెంబర్ని. నేను గతంలో 2001లో వార్డు మెంబర్ చేసి అప్పుడు చేసిన మేము చేసిన పనులే ఉన్నాయి రామక్కపేటలో. కానీ గత సర్పంచులు ఎవ్వరూ ఏం పని చేయలేరు. అట్టి దుస్థితి ఉన్న రామక్కపేటను ఈరోజు ముందు వరుసలో నిలబెట్టాలని కృషితో డాక్టర్ విఠోబా గారిని మేము బలపరిచి ఆయనను వెన్నువెంటల ఉండి ఆయనను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దయచేసి గ్రామ ప్రజలు గమనించి ఎవరైతే పని చేస్తారో అభివృద్ధి చేసేటోళ్ళకు ఓటేసి డబ్బులకు కానీ మద్యం సీసాలకు కానీ ఓటు నమ్ముకొని 5 సంవత్సరాలు బాధపడకండి. దయచేసి చెప్తున్న గ్రామ ప్రజలకు అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకొచ్చినాం కాబట్టి మాకు ఉంగరం గుర్తు మీద ఓటేసి దయచేసి చెప్తున్నా మాకు మంచి మెజార్టీ తోటి విఠోబా గారిని గెలిపిస్తే మా విలేజ్లో ప్రతి ఒక్క పని, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్ సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా మేము ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాం. రామక్కపేటను ప్రథమ స్థానంలో నిలబెట్టే మేము ముందటికి వస్తామని మేము ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాం. ఓటర్లకు ముఖ్యంగా గమనిక, దయచేసి అమ్మలు అక్కలు ఎలాంటి ప్రభావాలకు లొంగకుండా మా ఉంగరం గుర్తు మీద ఓటేసి మా యొక్క డాక్టర్ విఠోబా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మీకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా.